అందరికీ నమస్కారము. నా పేరు Nagendra, Kothacheruvu కమిటీ, సత్యసాయి జిల్లా. నాకు ఇవ్వబడినటువంటి మార్కు సువార్త 3వ అధ్యాయము 35వ వచనము. దేవుని చిత్తం చొప్పున జరిగించువాడే నా సోదరుడు, నా సహోదరి మరియు తల్లి అని చెప్పెను. దేవుని చిత్తము అనగా ప్రశ్నించుకొని చూచిన ఎడల, పరిశీలించుకొని చూసిన ఎడల దేవుని ఆజ్ఞలే దేవుని చిత్తములని మనుషుడు తెలుసుకొనవలెను. దేవుని ఆజ్ఞలకు లోబడి ఉన్నవారు దేవుని మార్గంలో ఉన్నవారు అవుదురు. భగవంతుడు భూమి మీద అవతరించినప్పుడు ఆయన మార్గంలో నడుచువారు, ఆయన జ్ఞానం గురించి తెలియజేయవారు, ఆయన జ్ఞానం తెలుసుకున్నవారు ఆయనకు అత్యంత సన్నిహితులుగా ఉందురు. అట్లు కాకుండా సాతాను మార్గంలో నడుచువారు దేవునికి వ్యతిరేకులుగా అవుదురు. భగవంతునికి సన్నిహితులుగా ఉన్నవారు ఆయన జ్ఞానమును ప్రచారము చేయుచు, ఆయన జ్ఞానములు నలుగురికి చెప్పుతూ ఉన్నవారు ఆయనకు సోదరీ సోదరుమనులుగా ఉందురు. దేవుడు భూమి మీద ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ దేవుడు గీచిన హద్దు ఆజ్ఞలకు లోబడి ఉన్నవారందరూ ఆయనకు అత్యంత సన్నిహితులుగా లెక్కింపబడురు అని తెలియాలి. అందరికీ నమస్కారము.